Welcome to time nine. నూట నలభై నాలుగు అడుగుల పొడవు ఉన్న సమాధి, ఆరు వందల ముప్పై మూడు సంవత్సరాలు కలిగిన చరిత్ర. ఇలాంటి చోటు ఒకటి ఉందని, ఈ ప్రాంగణంలో dargah ఉందని ప్రజలకు తెలియజేసింది ఎవరంటే ప్రపంచ సంగీత రంగంలో అగ్రగామిగా ఉన్న ఏ.ఆర్ రెహ్మాన్. dargah నిర్మించి ఇంత అభివృద్ధి చేసిన ఏ.ఆర్ రెహ్మాన్ గత పన్నెండు సంవత్సరాల నుంచి dargah ప్రాంగణంలో కూడా అడుగు పెట్టడం మానేశారని గట్టిగానే ప్రచారం జరుగుతుంది. అసలు ఇక్కడ సమాధి అయిన ఈ హజరత్ వారు ఎవరు, ఎక్కడి నుంచి ఈ ప్రాంతానికి ఆయన వచ్చారు, ఇంత పెద్ద సమాధి ఇక్కడ ఎలా వచ్చింది, dargah నిర్మించిన ఏ.ఆర్ రెహ్మాన్ పన్నెండేళ్లుగా ఇక్కడ రాకపోవడం పట్ల వస్తున్న పుకార్లలో ఎంతవరకు వాస్తవం ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఏషియాలోనే ఎక్కడా లేని విధంగా అత్యంత పొడవైన dargah సముద్రానికి సమీపంలోని మడ అడవుల్లో ఆరు శతాబ్దాలుగా కొలువయ్యున్న నూట నలభై నాలుగు అడుగుల సమాధి. ప్రతి అమావాస్యకు ఈ dargahలో ఉండే సమాధి ఊపిరి పీల్చడం చూడొచ్చని, గుండె చప్పుడు వినవచ్చని భక్తులు చెబుతున్న మాటల్లో నిజమెంత? ఆరు వందల సంవత్సరాలుగా ఎవ్వరికీ తెలియని ఈ ప్రాంతాన్ని ప్రజలందరికీ తెలియజేసింది మరెవ్వరో కాదు, ప్రపంచవ్యాప్తంగా సంగీత రంగంలో అగ్రగామిగా ఉన్న ఏ.ఆర్ రెహ్మాన్. dargah ఇంత అభివృద్ధికి కారణమైన సంగీత దర్శకుడు ఏ.ఆర్ రెహ్మాన్ ఒక్కసారిగా అక్కడకు రాకుండా పోవడానికి కారణం ఏంటి? రెహమాన్ గత పన్నెండేళ్లుగా dargah ప్రాంగణంలో అడుగు కూడా పెట్టలేదని స్థానికులు చెబుతున్న మాటల్లో ఎంతవరకు వాస్తవం ఉంది? కులమతాలకు అతీతంగా ఈ ప్రాంతానికి లక్షల సంఖ్యలో భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అసలు ఈ dargah ఎక్కడుంది? ఇక్కడున్న సమాధి ఎవరిది? అక్కడ dargah కట్టాలనే ఆలోచన ఏ.ఆర్ రెహ్మాన్ కు ఎందుకొచ్చింది? పూర్తి వివరాలు మీ time nine గ్రౌండ్ రిపోర్ట్ లో చూద్దాం రండి.
ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఉన్న venadu dargah వద్ద ఉన్నాము. ఈ dargah, ఈ సమాధి ఏషియాలోనే అత్యంత పెద్దదైన సమాధి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద సమాధి ఏషియా మొత్తంలో ఎక్కడ లేదు. ఇది సౌదీ అరేబియా నుంచి వచ్చిన హజరత్ దావుద్ షా వలీ వారి సమాధి. ఈ dargah మనం చూసుకుంటే ఒకసారి విజువల్స్లో మనకు ఆ చెట్టు కాడ నుంచి మొదలయ్యి ఆ చివరి వరకు కనిపిస్తున్న ఈ dargah ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఏ.ఆర్ రెహ్మాన్ను మొట్టమొదటిసారిగా నిర్మించిన dargah ఇది వేనాడులో ఉంది. ఇక్కడ భక్తులు ప్రతి అమావాస్యకి, ప్రతి నెల అమావాస్య రోజు లక్షల్లో భక్తులు ఇక్కడికి ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి వచ్చి రాత్రంతా ఇక్కడే బస చేసి వెళ్తుంటారు. అలాగే ఏ.ఆర్ రెహ్మాన్ వారి కుటుంబ సభ్యులు కూడా ఈ dargah వద్దకు వస్తుంటారు. ఈ dargahలో ఉన్న ప్రధాన ముజావర్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ dargah గురించి ఇంకా మరెన్నో వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం.
ఏమండి, ఈ dargah అసలు ఈ హజరత్ వారు దావుద్ షా వలి గారు అసలు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ dargah ఎప్పటి ఎప్పుడు వెలిసింది వచ్చింది?
ఈ dargah వచ్చేసి బాబా గారు అరబ్ దేశం నుంచి వచ్చారు. ఈయన ఏంటంటే దేవుడు ఒక్కడే అని చెప్పేసి ప్రచారం చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు తెలిసినంతవరకు ఏంటంటే ఆరు వందల ముప్పై మూడు సంవత్సరాల క్రితం ఇది. ఇది వచ్చేసి మన ఏ.ఆర్ రెహ్మాన్ గారు, మన మ్యూజిక్ డైరెక్టర్ గారు ఉన్నారు కదా, ఆయన వచ్చిన తర్వాత ఆయన ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ నలభై దినాలు ఈ అడవుల్లోనే ఉన్నారు. ఆయన ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయిన తర్వాత ఆయన సమాధి కట్టారు. అప్పటి నుంచి ఆయన రాకపోకల వల్ల అప్పటి నుంచి ఎక్కువగా అంటే జాస్తి జాస్తిగా ఏంటంటే తొంభై మూడు నుంచి ఈ dargah డెవలప్మెంట్ అవుతా వచ్చింది. ఇక్కడ ఏంటంటే ప్రతి అమావాస్య రోజు దాదాపు చాలామంది వస్తారు. దీని దగ్గర వచ్చేసి కోరికలు కోరుకుంటారు. కోరుకున్న వాళ్ళు ఎట్ట కోరుకోవాలంటే నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పకూడదు. నీ పిలుపు ఉంటే మళ్ళీ వచ్చి నీ దర్శనం చేసుకుంటాం. ఆ సమయానికి మా శక్తి కొలదేముందో అది పది మంది కోసం బాగు చేస్తామని చెప్పేసి మొక్కుబడి చేసుకోవాలి.
అంటే ఇంత పెద్ద అంటే ఇంత పెద్ద సమాధి, ఇంత పెద్ద dargah ఏషియాలోనే ఎక్కడా లేదు కదా. ఇది ఎన్ని అడుగుల్లో ఉంటుంది? ఇది అసలు ఎలా?
యాక్చువల్గా ఏంటంటే ఈ dargah ఏంటంటే ఈయన వచ్చేసి మనలాగానే ఐదారు అడుగుల పొడవు మనిషి అంట. ఈయన మా ప్రచారం చేసుకుంటూ వచ్చారు. ఇక్కడే పక్కనే జూవి చెట్టు అని ఉంది, అక్కడే ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. ఇంకాసేపట్లో నా ప్రాణం వెళ్ళిపోద్ది, ఇక్కడ ఉండే మృగాలు తినేస్తాయని చెప్పేసి ఇక్కడ పశువులు కాపరిని పిలిచేసి గుంట దవ్వండి, నేను పండుకుంటాను, నా పైన ఇసుక కప్పేసేయండి, ఆ ఇసుక మీకు తినుబండారాలుగా అయిపోద్ది, అవి తింటా వెళ్ళండి అని చెప్పారంట. ఆయన చెప్పినట్టుగానే ఆయన్ని సజీవంగా సమాధి చేసేసారు. సమాధి చేసేసిన తర్వాత ఈ ఆయన చెప్పినట్టుగా ఆ ఇసుకలో నుంచి ఆ తినుబండారాలు అయిపోయినాయి. అవి తింటా ఊర్లోకి పోయిన తర్వాత ఊర్లో వాళ్ళు అడిగారంట, ఇది ఎక్కడి నుంచి మీకు వచ్చిందని చెప్పేసి. వాళ్ళు చెప్పారంట, ఈ విధంగా బాబా ఉన్నారు కదా, ఆయన చెప్పినట్టుగా ఇటు విధంగా చేసామని చెప్పారంట. బతికునని మీరు ఎట్లా పూర్తి చేస్తారని చెప్పేసి వచ్చి తవ్వడం మొదలుపెట్టారంట. ఇప్పుడు ఆరు అడుగుల సమాధి, ఆరు అడుగుల సమాధిని ఇక్కడ తవ్వేటప్పటికి మళ్ళీ ఆరు అడుగులు అయిపోయిందంట. మళ్ళీ ఇక్కడి నుంచి తవ్వేటప్పుడు మళ్ళీ ఆరు అడుగులు, ఆ విధంగా నూట నలభై నాలుగు అడుగులు పొడవు అయిపోయింది. సరే నైట్ అయిపోయింది, రేపు ఉదయాన్నే వచ్చి వచ్చి తవ్వుదామని చెప్పేసి వెళ్ళిపోయినారంట. ఉదయాన్నే వచ్చి చూసేటప్పటికి ఇంకా చల్లా చెదురుగా ఉండాల సమాధి, ఎవరో దాన్ని నీట్గా కట్టినట్టుగా అనిపించింది. ఇంత రాత్రికి వచ్చి ఎవరు కట్టేశారా మళ్ళీ తవ్వుదామని చెప్పేసి తవ్వే సమయానికంట వాళ్ళు ఎదురుగానే ఈ పశువులు గొడ్లు వచ్చేసి తొక్కేసాయి. తొక్కేసిన తర్వాత వాళ్ళు ఎదురుగానే ఆ సమాధి పరగత వెళ్ళిపోయిందంట. అప్పుడు ఏంటంటే వీళ్ళు ఈయన చాలా పవర్ఫుల్ వ్యక్తి అని చెప్పేసి వదిలేశారు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు ఇది మొత్తం ఇసుకతోనే ఉండింది. ఎంత గాలి వర్షం వచ్చినా కూడా ఇసుక ఒక్కరో కూడా జరగదు. ఏ.ఆర్ రెహ్మాన్ గారు వచ్చారు, ఆయన ప్రాబ్లం ఉండింది, ఇక్కడే ఉన్నారన్నమాట. ఈ పక్కనే ఈ పక్కన షెడ్లోనే ఒక వసారలాగా వేసుకునేసి ఇక్కడే ఉన్నారు. నలభై దినాలు దాక్కున్నారు.
అసలు కాదు, ఇప్పుడు ఇది సముద్రంకి దగ్గరలో, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది మడ అడవులు. అంటే సముద్రంకి దగ్గర ఉండే మడ అడవుల్లో ఆరు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ సమాధి ఉన్నట్టు కానీ dargah ఉన్నట్టు కానీ ఎవరికి తెలియదు. ఏ.ఆర్ రెహ్మాన్ ఇక్కడికి వచ్చి dargah కట్టిన తర్వాతే ఈ వెలుగులోకి వచ్చింది ఈ dargah ఉందని చెప్పి. అసలు ఏ.ఆర్ రెహమాన్కి ఇక్కడ dargah ఉందనే విషయం ఎలా తెలిసింది? ఆయన ఎందుకు వచ్చారు? ఆయన ఎలా వచ్చారు?
ఆయన ప్రాబ్లం ఉన్నప్పుడు ఇక్కడ పొన్నేరి దగ్గర ఒక వాప అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు, గురువు గారు. ఆయన దగ్గర పోయిన తర్వాత నీకు చేతబడి చేస్తున్నారు, ఫలానా దగ్గర dargah ఉంది, ఆడికి వెళ్ళండి అని చెప్పేసి. ఇక్కడ పలివేరుగాడ అని చెప్పేసి ఒక ఊరుంది.
అక్కడ వాళ్ళే మొట్టమొదటిసారిగా ఈ దర్గాని కనిపెట్టింది. అంటే చేపలు పట్టేవాళ్ళు వాళ్ళ తరఫు నుంచి పొన్నేరులో వాప అని ఒక ఆయన ఉంటే ఆయన దగ్గర పోయి చూపించుకున్నారంట ఏ.ఆర్ రెహ్మాన్ గారు. ఆయన చెప్పారు ఈ విధంగా వేనాడులో దర్గా ఉంది, ఆడికి పోదాం రండి అని చెప్పేసి ఆయన పిలుచుకొని వచ్చారు. ఆయన పిలుచుకొని వచ్చిన పెట్టిన తర్వాత ఆయన ప్రాబ్లమ్స్ అంతా క్లియర్ అయిపోయినాయి.
ఇప్పుడు ఇక్కడ దర్గాకి మొత్తం డెవలప్మెంట్ చేసి దర్గా నిర్మాణం చేసి దర్గా నిర్మించి ఇంత డెవలప్ అవడానికి కారణమైన ఏ.ఆర్ రెహ్మాన్ గత పన్నెండు సంవత్సరాల నుంచి దర్గా ఇక్కడ ప్రాంగణంలో కూడా అడుగు పెట్టట్లేదని చెప్పి గట్టిగా ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం?
లేదండి, ఎందుకంటే ఇప్పుడు ఆయన పెద్ద విఐపి కాబట్టి ఇంకా ప్రచారం. ఎగ్జాంపుల్, ఒకసారి ఆయన వచ్చేటప్పుడు డ్రోన్ కెమెరాలను వదులుతారు, ఆ తర్వాత సెక్యూరిటీతో కూడా వస్తా ఉన్నారు. ఆయన వచ్చేటప్పుడు మాకు కూడా ఇంటిమేషన్ ఇవ్వరు వస్తున్నానని చెప్పేసి. కానీ ఆయన మటుకు ఏదైనా పిక్చర్ రిలీజ్ అయినా నా మనసు ఎప్పుడు ఇదైనా కూడా ఇక్కడికి వచ్చేసి ఆయన దర్శనం చేసుకుని పోతా ఉంటారు. కానీ ఎప్పుడో వస్తాడు, ఎవడికి తెలియదు. కానీ వాళ్ళ చెల్లెలు మటుకు పోయిన నెల కూడా వచ్చిపోయినారు. వాళ్ళ చెల్లెలు నెల నెలలు వస్తూ ఉంటారు, చూసుకుని జియారత్ చేసుకుని పోతూ ఉంటారు.
అంటే ఏ.ఆర్ రెహ్మాన్ ఇక్కడ దర్గాకు వచ్చి దర్గా ప్రాంగణంలోకి వచ్చి మీకు కనిపించి ఎన్ని రోజులైందండి?
నాకు కనిపించి మా కరోనాకు ముందు వచ్చిపోయినారు. ఆ మధ్యలో ఇది అయిపోయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ వచ్చిపోయినారు. కానీ డేట్ మటుకు గుర్తులేదు, కరోనా అంతా అయిపోయింది.
అంటే ఏ సంవత్సరం అంటే ఏ ఏ సంవత్సరం వచ్చారు? లాస్ట్ ఏ సంవత్సరం వచ్చారండి ఏ.ఆర్ రెహ్మాన్?
రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి వచ్చి వెళ్ళిపోయినారు అంతే. మళ్ళీ త్రీ ఇయర్స్ అవుతా ఉంది. వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళందరూ వస్తానే ఉంటారు. పోయిన నెల కూడా వచ్చిపోయినారు.
అంటే ఈ దర్గా ప్రాంగణంలో ఉండే కొంతమంది ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్లే ఏ.ఆర్ రెహ్మాన్ గత పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి దర్గా ప్రాంగణంలో దర్గా కానీ దర్గా ప్రాంగణంలో కానీ అసలు అడుగు కూడా పెట్టలేదని చెప్పి అంటే మీడియాలో కూడా చాలామంది ఇంటర్వ్యూలు కూడా వచ్చారు.
అవునవునవును ఇచ్చినారు.
అది ఎలా చూడొచ్చు?
ఎందుకంటే ఇప్పుడు ఆయన వచ్చినప్పుడు వీళ్ళు ఉండరు. ఆయన వస్తే కూడా ఒక అరగంటే ఉంటాడు, సార్ అంటే వెళ్ళిపోతాడు. వాళ్ళకి ఎట్ట తెలుస్తుంది? ఆ తల ఉన్నప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆయన వచ్చారంటే ఎవరికి తెలవదు, వస్తారు దర్శనం చేసుకుంటారు, అప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటారు. అది తప్పుగా అనుకునేసి మనం చెప్పేస్తేట ఆయన ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాతే ఏడు నుంచి ఆయన ఇదైపోయినాడు అంటారు ఆయన.
అసలు ఇక్కడ ఇక్కడ భక్తులు ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తారు భక్తులు ఇక్కడికి?
ఇక్కడ చెప్పాలంటే ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ నుంచి వస్తారు. అంటే నాలుగు మూలల నుంచి వస్తారు. అంటే కుల మతాలకు అతీతంగా వస్తారు. ఇక్కడ క్రిస్టియన్ అంటూ లేదు, బ్రాహ్మణ్ అంటూ లేదు, అందరూ సమానంగా వస్తారు. సమానంగా వచ్చి చూసుకునేసి పోతుంటారు. ఆయన సాయిబుల వాళ్ళదే, ఇది ముస్లిమ్స్ దర్గానే అని చెప్పేసి అనుకోరు. అందరూ కలిసిమెలిసి వస్తారు, చేసుకుని పోతూ ఉంటారు. అంటే అమావాస్య రోజు అయితే ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. అమావాస్య రోజు దాదాపు మామూలు నార్మల్ టైంలో కనుక ఏంటంటే ఒక ఇరవై ముప్పై ఒక యాభై వేలు జనాభా దాకా వస్తారు. అదే ఆదివారం అమావాస్య అటు వచ్చిందంటే మనకు తెలవకుండానే దగ్గర దగ్గర ఒక లక్ష మంది దాకా వచ్చిపోతూ ఉంటారు.
ఏంటి హజరత్ ఇక్కడ హజరత్ వారి సమాధి వద్ద ప్రతి అమావాస్య రోజు హార్ట్ బీట్ లాగా సమాధి వద్ద అలా కానీ మనం చూడొచ్చు, మనకు కనిపిస్తుంది అని చెప్పి చాలామంది చెప్పారు.
అవును, నిజం అది.
ఎంతవరకు వాస్తవం?
ఎందుకంటే నేను కూడా ఉన్నాను కాబట్టి ఇది అమావాస్యను మాత్రం కాదు, మనకు నసీబ్గానే ఉందంటే ఇప్పుడైనా కూడా చూడొచ్చు అనమాట. ఆయన ఏ సమయంలో వస్తాడు, ఎంతసేపు ఉంటాడు, ఎప్పుడు పోతాడు, ఎవరికి తెలవనే తెలవదు. అమావాస్య అంటే ఆ రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ దర్గా ఓపెన్లో ఉంటుంది. ఇది మామూలుగా ఏంటంటే తెల్లారితో అల్లాహ్ అక్బర్ పడతాం కదా, నమాజ్ చదువుతాం కదా, అప్పుడు ఓపెన్ చేసామంటే రాత్రికి ఇషా నమాజ్ తర్వాత క్లోజ్ చేసేస్తాం. అదే అమావాస్య రోజు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. అప్పుడు ఏంటంటే జనాలంతా ఫుల్గా ఉంటారు, ఒకరికి కనిపిస్తుంది ఒకరికి కనిపించదు. కానీ అమావాస్య రోజు మటుకు కంపల్సరీగా కనిపిస్తారు ఆయన.
ఇక్కడ ఏ.ఆర్ రెహమాను ఇక్కడ ప్రతినిత్యం ఇప్పటికీ వస్తున్నారు. ఆయన రావట్లేదని చెప్పి జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదు, అది అబద్ధపు ప్రచారము. ఏ.ఆర్ రెహమాన్ కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఇప్పటికీ ఇక్కడ వేనాడులో ఉండే దర్గాకి వచ్చి దర్శించుకుని పోతుంటారు. ఇక్కడ పేదవాళ్ళకు కూడా వాళ్ళు నిత్యం అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తుంటారు అని చెప్పి ఇక్కడ ప్రధాన ముజావర్ అయితే మనకు చెప్పింది మనం స్పష్టంగా విన్నాము. సమాధి ఇక్కడ చూసుకుంటే ఒకసారి ఇది అమావాస్య రోజు హార్ట్ బీట్ లాగా ఇక్కడ మనం చూడొచ్చు అని చెప్పి భక్తులు చెప్తున్న మాటలు అది కరెక్టే. అది మీరు కూడా చూడొచ్చు అమావాస్య రోజు వస్తే అని చెప్పి ముజావర్ చెప్తున్నారు.
ప్రతి అమావాస్యకు సమాధి ఊపిరి పీలుస్తూ గుండె చప్పుడు వస్తుందన్న విషయంపై అక్కడికి వచ్చే భక్తులు అసలేమంటున్నారో చూద్దాం.
ప్రత్యేకత ఈడ అమావాస్య అప్పుడు బాగా ఉంటుంది. వచ్చి ఈడ నిద్ర చేస్తే, రాత్రి నిద్ర చేస్తే వాళ్ళ కోరికలు ఉంటే దాన్ని తీరుతాయి. అది కదులుతుంది సమాధి. సమాధి లోపల నుంచి వస్తుంది శబ్దం. ఇది ఎప్పుడో ఆరు వందల ఐదు వందల సంవత్సరాల పూర్వం. ఇది ఇప్పుడు ఈ మధ్యలో ఇంప్రూవ్ అయింది. ఆయన ఏ.ఆర్ రెహమాన్ వచ్చారు కదా, ఆయన వచ్చి కొంచెం అందరికి తెలిసింది ఈ దర్గా గురించి. తమిళనాడు వాళ్ళే ఎక్కువ వస్తారు, ఆంధ్ర కొంచెం తక్కువ. ఇది ఒక్కరిదని కాదు, అన్ని మతాలు వస్తాయి దర్గా కంటే.
मेरा नाम शेख अजीम है, ये मेरे पूरे दोस्ता हैं। हम लोग हैदराबाद से आए। मैं आज से एक तीन चार साल से मैं इधर आता हूँ। venadu dargah को मैं आया, बहुत अच्छा सफ़र था, अच्छा मज़ा भी आया इधर। इसका स्पेशल एक कुछ उर्स के टाइम पे दरगाह ऐसा हलती बोल के हम सुने, तो उस टाइम पे भी मैं आके देख के गया था। वाइब्रेट वाइब्रेट होता हो तो जब भी हम आके देखे, उस रात को भी हम देखे, कुछ बारह के टाइम ऐसा कुछ होता हो, हार्ट बीट के टाइम ऐसा कुछ होता हो, वो भी हम जब देखे। अभी भी ऐसा चलती बोल के हम चलती इधर करामत वही देखने के लिए हम लोग आते कैसा भी। हम लोग हैदराबाद से बसा निकलते। और इधर का जो मेंटेनेंस जो है ना, हमारे एक ए.आर रेहमान साहब आप सुने होंगे, A R Rahman music director आप लोग सुने होंगे ए.आर रेहमान का ना, तो लोग उन्होंने मेंटेनेंस करते, उन्होंने कभी कभी आते, उर्स के टाइम पे भी कैसा भी आते।
సంగీత దర్శకుడు ఏ.ఆర్ రెహమాన్ venadu dargah వద్దకు రావడం లేదని జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రమూ నిజం లేదని రెహమాన్ వారి కుటుంబ సభ్యులు ఇప్పటికీ ఈ దర్గాకు వచ్చి దర్శించుకుని ఇక్కడున్న పేదలకు అన్నదానం, వస్త్రదానాలు చేసి పోతుంటారని దర్గా పీఠాధిపతి ముక్తియార్ చెబుతున్నారు. ప్రతి అమావాస్యకు సమాధి ఊపిరి పీలుస్తూ వచ్చే గుండె చప్పుడు తమ సెల్ ఫోన్లో తీసిన కొన్ని వీడియోలను కూడా ఇక్కడకు వచ్చే భక్తులు చూపిస్తున్నారు.
सांस सांस लेते हैं देखो भैया।